హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మేము బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది వచ్చి తమిళనాడులో స్పెషల్ డిష్ ఏంటంటే ఆపం అండి. అంటే ఇది మనకు ఆంధ్ర సైడు తెలీదు, చెయ్యం కూడా. ఇక్కడ తమిళనాడుకి వచ్చిన తర్వాత నాకు బాగా అలవాటైంది. దీనికి వచ్చి కొబ్బరి పాలు చాలా బాగుంటుందండి. దాంతో అది కాకపోయినా ఇలా ఏదన్నా మసాలా గ్రేవీ టైప్లో, అంటే సూప్ లాగా ఇట్లాగా ఇది ముడిచెనగలు ఉంటాయి కదా, ఉండలు, వాటితో కానీ ఇట్లా గ్రేవీ లాగా మసాలా కుర్మా టైప్లో చేసుకున్న బాగుంటుంది. నేనైతే ఇది సోయా చంక్స్తో చేశాను, చాలా బాగుంది. ఒకరోజు వచ్చి ఇవి మసాలా కుర్మా లాగా ఒకరోజు చేసుకున్నాము. నెక్స్ట్ డే వచ్చి కొబ్బరి పాలతో చేసుకున్నాను. చాలా బాగుంటుందండి ఇది. రోజు ఇడ్లీ దోశలు ఏం తింటాం, బోరుగా ఉంటుంది. మధ్యలో నేను అప్పుడప్పుడు మిల్లెట్స్, రాగి దోశలు అట్లాంటివి, జొన్నవి దోశలు ఇలాంటివి పోస్తా చేసుకుంటుంటాను. కానీ ఇంకెప్పుడైనా చేంజ్గా ఇలా కూడా చేస్తూ ఉంటాను. చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. కొలతలు అయితే ఏం లేదు, మనం ఉప్పుడు బియ్యం ఎంత తీసుకుంటామో పచ్చి బియ్యం కూడా అంతే సమానంగా తీసుకోవాలి. ఒక చారుడు అంతా మినపప్పు వేసుకొని కొద్దిగా మెంతులు వేసుకొని నానబెట్టేసుకుంటే ఇడ్లీ పిండిలాగా బాగా రుబ్బేసుకోవడమే. పులయబెట్టుకొని నెక్స్ట్ డే ఇలా పోసుకోవడం చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇంకా కొబ్బరి పాలతో అయితే నాకు చాలా ఇష్టం, బాగుంటుంది. అంటే కొబ్బరి పాలలో, కొబ్బరిలో వచ్చి పాలు తీసేసుకొని దాంతో కొంచెం యాలకులు, షుగర్ వేసి కలిపేసుకొని ఆ పాలని దోశ మీద పోసుకొని తింటే చాలా టేస్ట్గా బాగుంటుంది. నాకు అది బాగా ఇష్టము. ఇంకా మా వారికి అయితే మసాలా గ్రేవీ ఇష్టం, అందుకని ఒకరోజు ఆయనకి ఇష్టమైంది, ఇంకో రోజు నాకు ఇష్టమైంది, అలా చేసుకొని తిన్నాము. చాలా బాగుంటుంది. కొబ్బరి పాలు వల్ల చాలా మంచిది కూడా అని మంతెన సత్యనారాయణ గారు చెప్తుంటారు కదా. కేరళ వాళ్ళు ఎక్కువగా కొబ్బరి వాడతారు చూడండి, అందుకనే వాళ్ళకి తెలివితేటలు చాలా ఎక్కువ. కొబ్బరి పాలు, అది పచ్చి కొబ్బరి పాలు చాలా మంచిది. మన హెయిర్ గ్రోత్కి కూడా కండిషనర్గా పనిచేస్తుంది, బాగుంటుంది. ఫేస్కి కూడా ఒక మాయిశ్చరైజింగ్గా బాగుంటుంది. అది కొబ్బరి పాల వల్ల తెలివితేటలు కూడా బాగా ఎక్కువగా వస్తాయి. అందుకని మంచిగా ఉంటుంది పిల్లలకి పెట్టడం, పెద్దవాళ్ళు తీసుకోవడం కూడా అని చెప్పి ఆయన చెప్తూ ఉంటారు. అలా ఈ టైంలో అంటే ఈ టైప్లో కూడా అప్పుడప్పుడు మనం కొబ్బరి పాలని యూజ్ చేసుకోవచ్చు కదా ఈ విధంగా. అది నాకు కూడా చాలా ఇష్టము. అట్లాగా రెండు రోజుల పాటు ఇట్లా రెండు రకాల డిషెస్తో దాన్ని వాడుతూ ఉంటాము. మీరు కూడా ఎవరన్నా ఇంట్రెస్ట్గా చేసుకోండి, చాలా బాగుంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. ఇంకా ఇదండి మా టిఫిన్ ఐటమ్స్. ఇంకా అప్పుడప్పుడు వేరే కూడా చూపిస్తూ ఉంటాను. ఇది ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారి ఆపం పోసే చూపించాను. కాకపోతే వీటికి సంబంధించిన డిషెస్ ఎలా ఉంటాయి, ఎలా చేసుకుంటే దాని కాంబినేషన్ బాగుంటుంది అనే దానికోసం నేను వీడియో చేశాను.
నచ్చితే మాత్రం చేసుకొని ట్రై చేయండి, ఎలా ఉందో ట్రై చేసి నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇంతకీ ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. మళ్ళీ మళ్ళీ మంచి మంచి వీడియోలు చేయడానికి నాకు ఎంకరేజ్మెంట్గా ఏదైనా కామెంట్ చేయండి. ఓకే, ఉంటాను, బాయ్.